U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
మా ముందర జరగలేదు కదన్న. మీరు ఒక పాయింట్ ఆలోచించండి.
హ్మ్.
క్యారీవ్యాన్ అనే ఒక మంచి సెగ్మెంట్ ఉంది అక్కడ.
హ్మ్. హ్మ్.
క్యారీవ్యాన్, కార్లో, లేదంటే ఆన్ the off screens అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
పది మంది డాన్సర్లు ఉన్నప్పుడు ఏ కొరియోగ్రాఫర్ని ఒక అమ్మాయి మీద చేయమని చెప్పండి.
హ్మ్.
మా డాన్సర్లో ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాడు ప్రతి ఒక్క కొరియోగ్రాఫర్ని. అది ఎవడైనా కానీ, ఎంత పెద్దోడైనా కానీ.
హ్మ్. సో, అలా ఎప్పుడు జరగలేదా?
ఎవరిది జరగదు.
హ్మ్. అంటే ఇవి
ఎందుకంటే మాకు కావాల్సింది ఏంది, అదే సెట్ పరంగా సాంగ్ చేసుకున్నామా, వెళ్ళినామా, ఒక మంచి పేరు తెచ్చుకున్నామా, ఒక మాస్టర్ బ్లెస్సింగ్స్ తీసుకున్నామా, వెళ్ళిపోయినామా, అంతే మాకు కావాల్సింది.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే గత కొద్ది రోజులుగా అమ్మాయిని ఆహ్, టార్చర్ పెడుతున్నారు. సో, కార్డ్ కోసం చాలా దగ్గరలు తిప్పారు. అండ్ యూనియన్‌లో కూడా ఉండనివ్వట్లేదని కొన్ని కొన్ని రూమర్‌లయితే పెట్టారు కదా!
దాంట్లోనే ఒక క్లారిటీ చెప్తాడు అన్న, ఆ ఒక్క అమ్మాయి అని కాదు, అలా చాలామంది అమ్మాయిలు ఫేస్ చేస్తారు, అబ్బాయిలు కూడా ఫేస్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యూనియన్లోకి రానివ్వట్లేదు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రూల్ అనేది చేంజ్ చేయాలన్న.
హ్మ్.
కార్డు తీసుకుంటేనే కొరియోగ్రాఫర్గా చేయాలి అనేది అసలు తీసేయాలి. ఒకప్పుడు అన్న ఎవ్వనికి లేకుండే, ఛాన్స్ వచ్చినోడు చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మంచి మంచి పేర్లు ఉన్నాయి, మంచి మంచి స్టేజెస్లలో ఉన్నారు ప్రతి ఒక్కరు.
హ్మ్.
అది ఆపేసేయాలి ఫస్ట్. ఈ ఆరు లక్షలు యాభై వేలు సరే నీకు మనీ మీద అంత అంత ఇంట్రెస్ట్ ఉందా యూనియన్కి, వన్ ల్యాక్ టూ ల్యాక్స్ అంతవరకు పెట్టుకోవాలి.
హ్మ్.
ఆరు లక్షల యాభై వేలు అన్న, ఇప్పుడు నేనే ఉన్నా, నాకేం లేదు, చేతిలో రూపాయి లేదు, నేను అడక్క తినేటువంటి రోడ్డు మీద, నాకు డాన్స్ అంటే మంచి మంచి ఇంట్రెస్ట్ ఉంది, నేను ఎలా రావాలి ఇండస్ట్రీలోకి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని స్టైల్స్ వచ్చి నాకు, ఎలా రావాలి నేను ఇండస్ట్రీలోకి?
ఓకే. సో, ఒకప్పటికి ఇప్పటికి తేడా ఏంటి? డిఫరెంట్ ఏమనుకుంటావు నువ్వైతే?
అంటే ఒకప్పుడు పేమెంట్ ఉన్న, అంటే నార్మల్గా ఉండే పేమెంట్ ఆ ఉన్నప్పుడైనా కానీ మాకు మేము లీగల్గా వెళ్ళేవాళ్ళం, లీగల్గా ప్రొడ్యూ వెళ్ళే వాళ్ళము.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ జానీ మాస్టర్ ప్రెసిడెంట్ అయిన తర్వాత పేమెంట్స్ గురించి ఇష్యూస్ అవ్వడము మీరు చాలా గమనించిరో లేదో, డాన్సర్స్ని రెచ్చగొట్టి పేమెంట్ మాకు ఇదే కావాలి అని చెప్పి ఫిక్స్ చేసేవారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
చేసారు కూడా already. One day practice, one day షూట్కి three five payment ఇవ్వాలి, తక్కువ ఇస్తే మాత్రం మా కొరియోగ్రాఫర్ని నామినేట్ చేస్తాము అవి అని చెప్పేసి.
హ్మ్.
అలా ఉండొద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్, అది చాలా తప్పు.
హ్మ్. హ్మ్.
అండ్ మెయిన్ పైన కొరియోగ్రాఫర్సే చేయాలి, చిన్న కొరియోగ్రాఫర్స్కి ఛాన్సెస్ రాకూడదు ఎక్కువ అని చెప్పేసి అదొకటి.
హ్మ్.
ఇది చాలా చేంజెస్ వచ్చినాయి ఇంకా లోపల లోపల.
అంటే ఇలాంటి అమౌంట్ విషయంలో వచ్చుకుంటే మనకి పెద్ద ప్రొడక్షను, చిన్న ప్రొడక్షన్ అని ఉంటది. చిన్న సినిమాలు చ తక్కువ బడ్జెట్ ఇచ్చుకోగలరు.
నేను అదే అంటున్నా అన్న, ఇప్పుడు త్రీ థౌసండ్ ఆయన పేమెంట్ పక్కా ఫిక్స్ చేసిండు.
పెద్ద హ్మ్.
నేను కొత్త ప్రొడ్యూసర్ వచ్చిన, మీరే కొత్త ప్రొడ్యూసర్ వచ్చిర్రు, మీ దగ్గర ఒక వన్ క్రోర్ బడ్జెట్, దాంట్లో నాలుగు సాంగ్లు ఉన్నాయి, నాలుగు సాంగ్లలో ఒక పది పది డాన్సర్స్ అనుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మీరు ప్రతి ఒక్కరికి ఇచ్చేది ఫిఫ్టీన్ హండ్రెడ్ పేమెంట్ అనుకుంటారు.
హ్మ్.
మీరు ఒక మైండ్ వర్జన్ డిజైన్ చేసుకొని వస్తారు.
అవును. పదిహేను వందలని డిజైన్ చేసుకుంటారు.
యూనియన్ పరంగా యూనియన్ పరంగా వచ్చేసరికి త్రీ అంట, అరే నేను పెట్టుకున్న ఆశలన్నీ వెళ్ళిపోయినాయి కదా.
హ్మ్. బడ్జెట్ పెరిగేస్తది.
మళ్ళీ మీలో మంచి టాలెంట్ ఉంది, డైరెక్షన్ టాలెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి.
హ్మ్.
మీరు పొలాలు అమ్ముకొని వచ్చిర్రు, మీ సొంత ఫ్యామిలీని అమ్ము వదులుకొని వచ్చిర్రు.
హ్మ్. హ్మ్.
మరి ఇలాంటి యూనియన్ వల్ల ఒక్కడు ఆ ఆశలు వదులుకొని వెళ్ళిపోవాలి రిటర్న్ మళ్ళాడు.
హ్మ్. ఓకే.
ఏడనన్నా పురుగుల మంది తాగి తావాలి. ఒకప్పుడు పొలాలు చెడిపోతే తాగుతుండే, ఇప్పుడు ఆ పొలాలు అమ్ముకొని ఇండస్ట్రీకి వచ్చి ఇండస్ట్రీలో ఎదగలేకపోయి వస్తారు.
ఇప్పుడు మీరు జానీ మాస్టర్‌కి మీకు రిలేషన్‌షిప్ ఎప్పుడు ఎన్ని సంవత్సరాల నుండి ఉంది?
అంటే సారీ అన్న, ఒక చిన్న క్లారిటీ, జానీ మాస్టర్కి నాకు రిలేషన్ లేదు, నేను ఆయనతో వర్క్ చేయలేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
చూసా, చాలా దగ్గర నుంచి చూసా కాబట్టి, ఎందుకంటే కొన్ని మీటింగ్స్లలో, ఫిలిం ఛాంబర్స్లలో చూసా నేను ఆయన దగ్గర నుంచి.
హ్మ్. హ్మ్.
ఆయన ప్రవర్తన ఎలా ఉంటుంది అనే దాని మీద నాకు పర్టికులర్ క్లారిటీ ఉంది. ఎందుకంటే ఆయన ఆ మాస్టర్ నేను చాలా గమనిస్తాను అనమాట.
హ్మ్. హ్మ్.
డాన్స్ పరంగా స్టైల్ అంటారా, నాకు చాలా ఇష్టం మాస్టర్, కానీ బిహేవియర్ పరంగా నాకు ఇష్టం లేదు.
హ్మ్. ఓకే.
అది
సో, జనరల్‌గా చూసుకుంటే ఇప్పుడు చాలామంది కొరియోగ్రాఫర్‌లున్నారు. చాలామంది మాస్టర్‌లున్నారు. నువ్వు చూసుకుంటే అంటే ఒక డాన్సర్ నుండి ఇప్పుడు కొరియోగ్రాఫర్ వరకు ఈ మధ్య కాలంలోనే హార్డ్ వర్క్ చేసుకుంటూ వచ్చావు.
వచ్చా.
సో, ఇప్పుడు ఈ సిట్యుయేషన్‌లో నువ్వు ఇన్వాల్వ్ అవ్వడానికి నీ స్వార్థం ఏంటి?
నా స్వార్థం ఏం లేదన్న దీనిలో, స్వార్థం అనే కంటెంటే లేదు అసలు.
ఆ! హ్మ్. మరి ఎందుకు డేర్ చేసావు నువ్వు?
ఎందుకంటే డేర్ ఎందుకు చేసిన అంటే అన్న, లాస్ట్ టైం మీకు ఓపెన్ చెప్తున్నాను, నేను టూ త్రీ ఇయర్స్ బ్యాక్ యూనియన్లో ఆడిషన్ ఇచ్చాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేనికి? కొరియోగ్రాఫర్గా ఛాన్స్ కోసం అని చెప్పి ఆడిషన్ ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
నా సొంత ఫ్యామిలీలో మా అమ్మ చనిపోతుందనే స్టేజ్లో ఉన్నప్పుడు కూడా ఆపరేషన్ అమౌంట్ తీసుకొని వచ్చి నేను ఆడిషన్స్లో పెట్టా.
హ్మ్. హ్మ్.
పెడితే లేదు చెయ్యొద్దు అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
దేనికన్నానంటే లేదు వేరే మాస్టర్స్ తరఫు నుంచి ఉన్నారు, వాళ్ళే చెయ్యాలి, వాళ్ళు ఫిక్స్ అయిపోతారు ఎలా అన్నా నువ్వు రాలేవు అని చెప్పేసి అన్నారు.
హ్మ్. హ్మ్.
నేను కొంచెం రాశిగా మాట్లాడినా, అంటే వాళ్ళ వర్డ్స్ చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, నేను చాలా గలీజ్గా మాట్లాడినా.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇక్కడ ఉన్నోడికి హక్క, బయట వాడికి ఎవరు రాదా అవి అని చెప్పేసి చాలా మాటలు మాట్లాడినా.
హ్మ్.
సో అదే night twelve thirty one ఓ క్లాక్కి నాకు యాక్సిడెంట్ అయింది. నా లెగ్ ఇరిగిపోయింది.
ఓకే.
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రాడ్ ఉంటుంది అండ్ నాకు ట్వంటీ టూ స్క్రూస్ ఉంటాయి నా కాళ్ళు.
హ్మ్.
అయినా స్టిల్ now నేను డాన్స్ చేస్తాను ఇప్పుడు, ఇప్పటికీ నేను కొరియోగ్రాఫర్గా చేస్తున్నా.
సో, ఎందుకంటే మార్నింగ్ గొడవయింది. నైట్ యాక్సిడెంట్ అంటే సో
సిమిలర్గా ఇప్పుడు మీరైనా ఏమనుకుంటారు, యూనియన్ కూడా చేయించాడు, నేనైనా అదే అనుకున్నా.
హ్మ్.
కానీ నేను రిటర్న్ వెళ్ళలేదు.
హ్మ్.
ఎందుకంటే రేపటి రోజు పర్టికులర్ ఎవ్వరికైనా దొరుకుతుంది ఒక ఛాన్స్.
హ్మ్.
నాకు ఈ రోజు దొరికింది.
హ్మ్.
దేనికి ఈరోజు నా బాధ చెప్పుకుంటున్నా, ఇంకొకటికి జరగొద్దని కూడా చెప్పుకుంటున్నా. ఇప్పుడు నాకు ఏంటంటే అన్న, ఆ అమ్మాయిది నెల రోజులు తాగుతుంది, రెండు నెలలు తాగుతుంది, తర్వాత తీసేస్తారు.
హ్మ్. హ్మ్.
ఓపెన్ చెప్తున్నాను నేను.
అవును.
కానీ ఇండస్ట్రీలో పేమెంట్స్ అనేది తగ్గించండి, కొత్తోడికి ఛాన్స్ ఇవ్వండి. నేను ప్రతి ఒక్క ఛానల్కి వచ్చేదైనా చెప్పేదైనా దీనికోసమే.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు మీరొస్తుంది.